Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగిపోవునట్లుగా నేను నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి సృష్టికర్త మానవుని సృజించి మానవుడు దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించి పాపములో పడిపోయి అతిక్రమములు చేస్తూ ఉన్నటువంటి సమయములో తన ప్రియ కుమారుని యేసుక్రీస్తు వారిని సర్వ మానవాళి పాపముల అపరాధముల నిమిత్తమై ఈ లోకానికి పంపించి ఆయన పరిశుద్ధమైన రక్తము ద్వారా సర్వ మానవుల యొక్క పాపములను తుడిచివేసి ఉన్నారు. ఆ ఆ జనులలో, ఆ మనుషులలో నీవు నేను కూడా ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఈ విషయాన్ని నమ్ముతారో, విశ్వసిస్తారో, ఈ గొప్ప విషయాన్ని వెంబడిస్తారో, ప్రభువుని అంగీకరిస్తారో వారందరికీ దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ఇది. ఇదిగో నీ అతిక్రమములన్నీ నేను తుడిచివేసి ఉన్నాను, నీ పాపములన్నీ నేను కడిగి వేసి ఉన్నాను, నిన్ను విమోచించి ఉన్నాను. పాపము నుండి, శాపము నుండి, దరిద్రత నుండి, భయంకరమైన పాతాళము నుండి, నరకము నుండి నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా యొద్దకు మళ్ళుకొనుము అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎన్ని గుడ్ ఫ్రైడేలు అయిపోయాయో, ఎన్ని దేవుని యొక్క గుడ్ ఫ్రైడేలు మీరు పాలు పంపులు పొంది ఉన్నారో, అయినా కూడా ఇంకా మార్పు లేకపోతే, ఇంకా అలాగే పాపములో, శాపములో, దోషములు, అతిక్రమములు చేస్తూ ఉంటే, ఆయన వైపు మళ్ళకపోతే తర్వాత ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంటుందో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. ప్రియా సహోదరి సహోదరులారా, ఆయన చేసినటువంటి ప్రాణ త్యాగమునకు మనమిచ్చే ప్రతిఫలము ఇదేనా ప్రియ దేవుని బిడ్డలారా? ఆలోచించండి. ఈ లోకము వైపు చూడకుండా, ఈ లోకములో ఉండేటువంటి భయంకరమైన పాపము వైపు చూడకుండా ప్రభు వైపు ఇప్పటికన్నా సంపూర్ణముగా పరిపూర్ణముగా మళ్ళుకున్నట్లయితే ఆయన విమోచించినటువంటి దేవుడు నిత్య రాజ్యాన్ని, జీవ కిరీటాన్ని నీ తల మీద పెట్టి అపరంజి కిరీటముతో నిన్ను ఆశీర్వదించాలని ఆశతో ఎదురు చూస్తున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, నీ కొరకు నా కొరకు ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా ఎవ్వరు కూడా ప్రాణము పెట్టలేరు, పెట్టరు. ఒక్క యేసు ప్రభు వారు మాత్రమే మనందరి కొరకు Calvary సిలువలో ప్రాణం పెట్టి మన పాపాలు అతిక్రమమాలు తొలగించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా విశ్వాసం ఉంచి ఆయన యందు నమ్మిక ఉంచి పరిశుద్ధముగా పవిత్రముగా జీవించడానికి మనకు శక్తి కావాలి. కాబట్టి ఆయన వైపే చూడాలి, పరిశుద్ధ లేఖనాల వైపే చూడాలి, పరిశుద్ధమైనటువంటి ఆజ్ఞల వైపు చూడాలి. ఆయన వైపు చూసినట్లయితే, ఆయన వైపు మళ్ళుకున్నట్లయితే దేవుడు ఆశీర్వదిస్తాను అని, నిన్ను విమోచిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇన్ని సంవత్సరాలు ఒకవేళ మరలా తిరిగి ఈ గుడ్ ఫ్రైడే అయిపోగానే మరలా తిరిగి పాపలోకంలో పడిపోతున్నావేమో, మరలా క్షమించమని అడుగుచూ ఉన్నావేమో, ఇక చాలు, ఇప్పటికైనా వాటి నుండి విడుదల పొందుకొని ప్రభు వైపు పరిపూర్ణముగా మనస్సుని, హృదయాన్ని, శరీరాన్ని, సమస్తాన్ని ఆయన వైపు మళ్ళించుకున్నట్లయితే విమోచన కలిగిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక ఏది ఉండదు, ఇక ఏ పాపం ఏ శాపము కూడా ఉండదు. ఇప్పటికైనా ప్రభువుని విశ్వాసముతో, పరిశుద్ధమైనటువంటి మనస్సుతో, స్థిరమైన మనస్సుతో ఆయన వైపు మళ్ళండి. దేవుడు దీవించబోచు ఉన్నాడు, అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించబోచు ఉన్నారు. మిమ్మల్ని గొప్పగా మంచి పేరుతో, గొప్ప పేరుతో ఆశీర్వదించబోతున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ హృదయాలు స్థిరపరచునట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలను అయ్యా మీరు కృపలో వేల సంవత్సరాల క్రితమే జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలయ్యా. అయ్యా వారి పాపములు, దోషములు, అతిక్రమములు తుడిచివేసినందుకు మీకు వందనాలు ప్రభువా. విమోచించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తిరిగి పాపం అనే కాడి కిందకు వెళ్లకుండా, తిరిగి లోకములో పడిపోకుండా బిడ్డలను చక్కగా నిలువబెట్టిన ఆయన అయ్యా ఈ గుడ్ ఫ్రైడే నుండి ప్రభువా బిడ్డలు పరిపూర్ణముగా ఎంత కష్టమైనా, వ్యాధైనా, బాధైనా, శోధనైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా మీ వైపు తిరిగి నడవడానికి సహాయము చేయమని అయ్యా లోకమును జయించేటువంటి శక్తిని ప్రతి బిడ్డకి అనుగ్రహించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క సన్నిధిలో ఏడు మాటలు ధ్యానిస్తూ దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము దేవుని యొక్క కృపలో వర్ధిల్లాలని మా అనుదిన ప్రార్థన. మీ ప్రార్థన రిక్వెస్ట్లు ఏమైనా ఉంటే తెలియపరచండి, తప్పకుండా మీ కొరకు నేనే స్వయముగా ప్రార్థన చేస్తాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఈ గుడ్ ఫ్రైడే సందర్భముగా, గుడ్ ఫ్రైడే దినమున, ప్రభు ప్రాణమిచ్చినటువంటి దినమున సమృద్ధిగా మిమ్మల్ని మీ కుటుంబాలని ప్రతి పాపం నుండి, దోషము నుండి, ప్రతి శాపము నుండి విమోచించి ఆశీర్వదించి సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.